చాలా కాలం తర్వాత సఫారీలు టీమిండియాను సొంత గడ్డపై ఓడించి రికార్డు సృష్టించారు.
Taste Daily. Taste the Daily.
Temba Bavuma నేతృత్వంలో సౌతాఫ్రికా ఘన విజయం సాధించింది. ఈ క్రమంలోనే South Africa captain Temba Bavuma test cricket హిస్టరీలోనే సరికొత్త రికార్డులను సృష్టించాడు. భారత్పై భారత్లో 15 ఏళ్ల తర్వాత సౌతాఫ్రికా టెస్ట్ మ్యాచ్లో గెలవడం మాత్రమే కాకుండా మరో రికార్డును కూడా సృష్టించాడు. టెస్ట్ క్రికెట్ హిస్టరీలో 148 ఏళ్లలో ఎవ్వరికీ సాధ్యం కాని రికార్డును కెప్టెన్గా టెంబా బవుమా సాధించాడు. కెప్టెన్గా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అత్యంత వేగంగా 10 టెస్టు మ్యాచ్ విజయాలను సాధించిన తొలి కెప్టెన్గా అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. ఇప్పటి వరకు సౌతాఫ్రికా తరపున 11 టెస్టు మ్యాచ్ల్లో కెప్టెన్గా వ్యవహరించిన టెంబా బవుమా 10 మ్యాచ్ల్లో గెలిచాడు. ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. టెస్ట్ క్రికెట్ కెరీర్లో కెప్టెన్గా ఒక్క ఓటమి కూడా లేకపోవడం విశేషం.
Taste Daily. Taste the Daily.
Captaincy పగ్గాలు చేపట్టిన తర్వాత Temba Bavuma South Africa team దశనే మార్చేశాడు.